కథలోకి వెళ్ళిపోదాం. ఒక అడవిలో ఒక కోతి ఉండేది. అది రోజూ ఆ అడవిలో దొరికే పళ్ళు తింటూ కాలం గడిపేది. అయితే ఒకరోజు ఆహారం కోసం ఆ అడవి పక్కనే ఉన్న ఊరిలోకి వెళ్ళింది. అయితే అక్కడ ఒక చెట్టు కింద ఓ స్వామీజీ ప్రజలకు ఉపవాసం చేయడం వల్ల కలిగే లాభాలు చెబుతుంటే ఆ మాటలను కోతి ఆ చెట్టుపై నుండి వింటూ ఉంది. అలా ఉపవాసం చేస్తే మంచిదని తెలుసుకుని ఆ కోతి ఒకరోజు ఉపవాసం చేద్దామని నిర్ణయించుకుంది. అలా అనుకుని ఆ రోజు సాయంత్రమే ఉపవాసం చేద్దామని నిర్ణయించుకుంది. అయితే ఆ కోతికి ఒక అనుమానం వచ్చింది. ఈ రాత్రంతా ఉపవాసం చేస్తే రేపు ఉదయానికి నేను నీరసం వల్ల లేవలేకపోతే నాకు ఆహారం సమకూర్చుకోవడం కష్టంగా ఉంటుంది. అందుకే అడవికి వెళ్ళి నాకు రేపటికి కావాల్సిన ఆహారాన్ని తెచ్చుకుని ఇక్కడ పెట్టుకుంటా అని అనుకుని వెళ్ళి ఆహారాన్ని సమకూర్చుకుంది. సాయంత్రం అయింది. ఉపవాసం చేద్దామని అనుకుని ఒక చెట్టు కింద ఉన్న రాయి మీద కూర్చుని కళ్ళు మూసుకుంది. ఇంతలో కోతికి మరొక సందేహం వచ్చింది. నాకు బాగా నీరసం వల్ల ఆహారాన్ని చెట్టు మీద నుండి కూడా తీసుకోలేనేమో అనుకుని వెంటనే చెట్టు ఎక్కి తాను దాచుకున్న ఆహారాన్ని చెట్టు కింద తన పక్కనే ఉన్న రాయి మీద పెట్టుకుని మళ్లీ కళ్ళు మూసుకుంది. ఈసారి మరొక ఆలోచన వచ్చింది కోతికి. ఈ ఉపవాసం వల్ల నేను అసలు కదలలేని పరిస్థితుల్లో ఉంటే అని ఆ పక్కనే ఉన్న పండ్లను తీసుకుని చేతిలో పెట్టుకుని మళ్లీ కళ్ళు మూసుకుంది. ఈసారి మళ్లీ మరొక సందేహం వచ్చింది కోతికి. అసలు చేతిని కూడా పైకి లేపలేనేమో అని ఒక పండును తీసుకుని నోట్లో పెట్టుకుని కళ్ళు మూసుకుంది. అయితే నోట్లో పండు రుచి వల్ల తినకుండా ఉండలేక ఆ పండుని తినేసింది. అలా ఉపవాసం చేద్దామనుకుని పక్కన పెట్టుకున్న పళ్లను మొత్తం తినేసి నిద్రపోయింది ఆ కోతి. అలా ఉపవాసం చేద్దామని అనుకున్న కోతి తన మనసు మీద నియంత్రణ లేక ఆకలి మీద గల ప్రేమతో తిని పడుకుంది. ఇది ఫ్రెండ్స్ ఈ చిన్ని కథ. ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సెలవు. మీరు చేసే చిన్న లైక్ మాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయాలనే ఉత్సాహం ఇస్తుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు.